ఏమన్నా ఆకు సైజు పెరగటం, పూత?
ఇదండి ఇది బాగుందండి. ఇప్పుడు ఇది బాగుందండి, ఆకు తిప్పు ఉంది ఈ వారంలో, కొద్దిగా నీట్గా ఉంది.
ఇప్పుడు ఇలాగుంటే మీకు దిగుబడి ఎలాగొచ్చేటట్టుందండి?
ఇప్పుడు ఇలా అయితే బాగానే వచ్చేటట్టు ఉందండి. ఉంటే మొన్న గ్రోత్ ఫిట్ స్ప్రే చేయకముందు అయితే అసలు తోట వదిలేదాం అనుకో అనుకున్నాను నేను. వెంటనే ఫోన్ చేశాను అనమాట, అందుకని ఎలా అంటే అని చెప్పి.
మనకి మిగతా రైతులు, వంగ రైతుల అనుభవాల్లో పుచ్చులు కూడా బాగా తగ్గిపోయినాయి.
అదే సార్, అదే చూశాను సార్, అది కూడా చూసాను.
చూసారా మీరు? అందరికీ నమస్కారం. ఇవాళ మనం దుర్గాప్రసాద్ గారు, ఈయనది శనివారపుపేట ఏలూరు దగ్గర. ఇక్కడ ఈయన పశువులు ఉన్నాయి, గేదెలు ఆవులు ఉన్నాయి, దానికి కావాల్సిన గడ్డి పెంచుకుంటున్నారు. మీరు ఏమే ఎలాగా ఏమిటనేది చెప్పండి.
నా పేరు దారు దుర్గావరప్రసాద్, శనివారపుపేట, ఏలూరు మండలం, ఏలూరు జిల్లా. మాకు మామిడి తోట చెట్లు కొద్దిగా చచ్చిపోయేటట్టు అయిపోయినాయి అని చెప్పి చూస్తే నిమ్జాపు వాడితే బాగుంది అని చెప్పి నిమ్జాపు తెప్పించి వాడాను. అది పోసిన తర్వాత మామిడి చెట్లు రికవరీ అయ్యి బాగా ఉన్నాయి. ఈ చెట్టు, ఈ చెట్టు, ఈ మధ్యలో చెట్టు, అక్కడ ఒక చిన్న చెట్టు సార్, చచ్చిపోయినట్టు అయిపోయినాయి. చుట్టూ మీరు ముందు వాటర్ వదిలేయమన్నారు కదా సార్, చుట్టూ పళ్ళుండా చేసి ఒక రోజు ముందు నీళ్ళు ఫుల్గా పెట్టేసాం.
అవును.
తర్వాత డ్రమ్ములో కలిపేసి లీటర్ మూడు చెట్లు పోసాం అనమాట నిమ్జాపు.
ఇది ఎన్ని సంవత్సరాల వయసు అండి?
ఇప్పుడు ఇది దగ్గర ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల దగ్గర ఉంది సార్. చచ్చిపోయినాయి అనుకున్నాను, అవన్నీ ఎండిపోయినాయి మొత్తం. ఆ ఆ స్టేజ్లో ఇప్పుడు ఈ కోసాక తిప్పుకొని మళ్ళీ పిందలు మామిడికాయలు పిందలు వచ్చినాయి ఇప్పుడు కరెక్ట్గా మన సీజన్ టైంలోనే పోసింది కూడా.
పైన వచ్చింది.
ఈ చెట్టు సార్ మొత్తం చచ్చిపోయింది అయిపోయింది అనుకున్నాం దీన్ని. అప్పుడు కోసాం అనమాట. ఫుల్ వాటర్ వదిలేసి నిమిషం కోసాక కొమ్మలన్నీ నరికేసా. ఆకు ఎక్కడైతే ఆకు రాలేదో ఆకు రాని కాడ మళ్ళీ కొత్తగా వచ్చినాయి మరి.
అదే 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 అదే
తర్వాత ఈ వంగ మొక్కలకు కూడా అదే, వంగ తోటకు కూడా అదే వాడదామని చెప్పి వాడుతున్నామండి.
దుర్గాప్రసాద్ గారు దీనికి ఏమేం చేశారు చెప్పండి? ఇది ఎన్ని రోజులది అసలు, దీని గురించి మొత్తం
ఇది ఇప్పుడు రెండు నెలలు అయింది సార్ ఇది పెట్టి, ఇప్పటికి రెండు నెలలు అయింది.
పెట్టి
ఒక ఇరవై రోజులు పైన నిమ్జాబ్ పోసా.
అంటే పెట్టిన ఇరవై రోజులకి
రెండు నెలలు అవుతుంది.
భూమికి ఇచ్చారు.
భూమిలో అంటే రెండు డ్రమ్ములో కలిపేసుకొని పోసాం మొక్కల దగ్గర.
అదే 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 అదే
మాకు అంటే మాకు బోర్ లైన్ అండి, మాకు డ్రిప్పులు సిస్టమ్ ఉండదు, మనకు పారదు కదా.
అవును.
అలాగే మామూలు ముందు పోసేసి మొక్కల మీద ఇలా మొక్కల మీద పడేలాగా మొక్కల మీద కాదు మొదలుకు వచ్చేలాగా పోస్తాం.
మొన్న గ్రోత్ ఫిట్ స్ప్రే చేసాం.
ఈ ఈసారి మామూలుగా ఏంటంటే ఈ కాండానికి తగులుతా పోస్తే చాలండి, మొక్క ఆకుల నుంచి అక్కర్లేదు. నెమ్జాప్ ఏంటంటే మెయిన్ వేరుకుళ్ళకి, అందుకని అంటే తల్లి వేరు కూడా పట్టుకుంటుందని చెప్పి కింద కాండానికి తగులుతా పోస్తే చాలు.
వేరుకు అదేలేండి. అవును అదే
ఏ పైన పోసినా అంటే మన ఊరికి ఆకులు కూడా కొంత వేస్ట్ అవుతుంది కదా అని.
అదే అదే అవునండి.
అదే గ్రోత్ ఫిట్ అనుకోండి, ఎంత ఎక్కడికి పడ్డా కూడా పర్వాలేదు.
అదేలేండి.
ఇప్పుడు మీరు అసలు నెమ్జాప్ ఎందుకు వాడారు వంగకి?
అంటే ఏరు పురుగు ఏమన్నా వస్తాయో అని చెప్పి మొక్క ఇది అవ్వకుండా ఉంటుంది.
అది కరెక్ట్ సిస్టమ్ అండి.
అంటే దీనికి ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం వరకు గడ్డి పెట్టామండి మాకు గేదెల కడికి. ఈ ప్రోడక్ట్ చూశాక బాగుంది అనిపించి, అంటే మామిడి చెట్లకి పోసే కదా నిమ్మజాపు అని చెప్పి ఇక దీనికి కూడా వాడదాం అని చెప్పి చేసాం సార్.
అవును. మొక్కలకు పోసి ఎన్ని రోజులైంది?
అది నిమ్మజాపు పోసానండి, నెల అవుతుంది అది.
ఎన్ని రోజులైంది? నెల. ఇంకొక ఐదు రోజులు ఆగి ఓ మూడు నాలుగు లీటర్లు తీసుకొని దీనికి వేసేయండి కింద.
ఇప్పుడు ఎన్ని ఎన్ని లీటర్లు కాపాడుతారు దీనికి? ఎన్ని లీటర్లు కాపాడుతారు?
లీటర్ వంద లీటర్లు.
ఓకే అండి.
ఇప్పుడు మీరు పావు లీటర్ పోస్తానంటే నాలుగు మొక్కలకి ఒక లీటరు, మూడు లీటర్లు కలపండి. మూడు వందల లీటర్లు ప్రతి మొక్కకు పోసేయండి.
ఓకే అండి.
ఇప్పుడు ఈ వంగ తోట మీకు హ్యాపీగానే ఉందా?
ఇప్పుడు పర్లేదండి. మొన్న మేము పోసిన తర్వాత బాగా తిప్పుకుందండి.
నెమ్జాప్ వాడారు, తర్వాత గ్రోత్ ఫిట్ స్ప్రే చేశారు కదా, ఏమన్నా ఆకు సైజు పెరగటం, పూత?
ఇదండి ఇది బాగుందండి. మొన్న ఇదిగోండి, మొన్న ఇరిపినప్పుడు ఇదిగోండి ఇలాగా చండాలంగా ఉంది అసలు, చెట్టు అంతా ఇలా వాలిపోయి ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది బాగుందండి, ఆకు తిప్పుకుంది ఈ వారంలో కొద్దిగా నీట్గా ఉంది. అంతకుముందు ఇదిగోండి ఆకులు ఇలా తినేసి బాగా
అదే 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 గ్రోత్ ఫిట్ స్ప్రే చేశాక మీకు ఎలాగుందండి?
బాగుందండి. మొక్కకి బాగా తిప్పుకుంది. ఫస్ట్ ఓడిపోయింది, మూపురుగా అవి బాగా వచ్చినాయి, అవన్నీ తీసేసి స్ప్రే చేసామంట. ఇప్పుడు బాగానే ఉంది,
మోపురు కంట్రోల్ అయిపోయిందా?
కొంచెం పర్లేదండి.
ఇప్పుడు ఎన్ని రోజులైంది గ్రోత్ ఫిట్ వాడి?
వారం అయిందండి, నాలుగు అంటే వారం లోపల అయింది అంతే వేసి.
వారం. ఓకే.
అంతకుముందు బాగా ఇదిగా ఉందండి అసలు, ఎక్కడెక్కడ బాగా తలకాయలు ఆడిపోయి.
అంటే మీరు మళ్ళీ ఆదివారం అంటే ఎల్లుండి ఎల్లుండి కొడదాం అనుకుంటున్నారు.
ఎల్లుండండి. అవునండి, ఏడో రోజు.
ఆరో రోజుకి ఆరు ఏడు అక్కర్లేదు, ఓ పదిహేను రోజులు ఆగండి. ఈలోపు ఏదైనా తేడా కనపడితే మాకు ఫోటో పెట్టండి, లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే ఇవ్వండి.
ఓకే అండి. ఒత్తి ఇదే వస్తుంది మనకి, మూపురుగా కనపడుతుంది అంతే.
అది కనపడితే అప్పుడు కొట్టండి, లేకపోతే ఈ ఆరు అక్కర్లేదు, మీరు ఆగండి కొన్నాళ్ళు.
ఓకేనా? వద్దు. ఓకేనా?
కొన్నాళ్ళు ఆగి పదిహేను రోజులకు ఒకసారి కొట్టండి.
ఓకే సార్.
ఇప్పుడు మీరు ఇచ్చి గ్రోత్ ఫిట్ భూమికి కూడా ఇచ్చారా?
ఇవ్వలేదు సార్, ఇద్దామని
ఇవ్వలేదు కదా. నెమ్జాప్ ఇచ్చి నా ఒక నెల రోజుల పైన అయిందా?
నెల అయింది, వచ్చి నెల అయింది సార్.
అయితే ఈసారి ఏం చేస్తారంటే ఇంకో పది రోజులు ఆగి భూమికి గ్రోత్ ఫిట్ ఇవ్వండి.
ఓకే,
నలభై రోజులకు ఒకసారి గ్రోత్ ఫిట్ అండి, పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే.
నలభై రోజులు. Okay sir.
గ్రోత్ ఫిటే ఇచ్చేస్తే మీరు ఇంకా ఏమీ వేయకుండా సరిపోతుంది.
బస్. Okay sir.
మీ కాయలు కూడా బాగా వస్తాయి. మనకి మిగతా రైతులు వంగ రైతుల అనుభవాల్లో పుచ్చులు కూడా బాగా తగ్గిపోయినాయి.
అదే సార్, అదే చూసాను సార్, అది కూడా చూసే.
చూసారా మీరు? అది బాగుంది. తర్వాత ఇందులో మీరు మామిడి పెట్టారు, కొబ్బరి పెట్టారు.
అవును సార్, అదే కొబ్బరి మెయిన్ అంటే వేసాం కానీ కొబ్బరి చెట్లు బాగా ఎదిగా ఉంటాయి అని చెప్పి వేసాం సార్.
కొబ్బరి
కొబ్బరికి మూపురుగా వచ్చి ప్రాబ్లం అవుతుంది సార్ మాకు.
అదే మువ్వు బాగా ప్రాబ్లం వస్తుంది.
అవును సార్.
దానికి మీరు నెమ్జాప్ వాడి మువ్వలో కూడా పోయండి, సరిపోతుందండి.
ఓకే చేస్తాను.
ఇప్పుడు ఇలాగుంటే మీకు దిగుబడి ఎలాగొచ్చేటట్టుందండి?
ఇప్పుడు ఇలా అయితే బాగానే వచ్చేటట్టు ఉందండి. ఉంటే మొన్న గ్రోత్ ఫిట్ స్ప్రే చేయకముందు అయితే అసలు తోట వదిలేద్దాం అనుకో అనుకున్నాను నేను. వెంటనే ఫోన్ చేశాను అనమాట, అందుకని ఎలా అంటే అని చెప్పి. అచ్చు
ఇంకోటి దుర్గాప్రసాద్ గారు, అంటే ఇప్పుడు ఈ కాయ ఇంకేమి రసాయనాలు వాడట్లేదా?
ప్రజెంట్ ఇక వాడదలుచుకోలేదండి, అర్థం ఇదైతేనే బాగుంటుంది అని చేస్తాను.
ఓకే, అంటే ఇప్పుడు దాకా ఏం వాడారు?
అంటే ఫస్ట్లో అంటే
మనది నెమ్జాప్ వాడాక
నిమ్జాపు వాడాక ఒకసారి స్ప్రే చేశాను సార్. అంటే వేప నూనెను మొనకోట పౌడర్ అంటే ఇది మనకి దాని అక్షంతల పురుగు అంటారు కదా, అది ఆకులను బాగా తినేస్తుంది అనుకుంటే అప్పుడు అది వాడాను ఒకసారి, అప్పుడు అది రాలిపోయింది వెంటనే.
నెమ్జాప్ వాడిన ఎన్ని రోజులు వాడేసి
నిమ్జాపు వాడిన పదిహేను రోజులు దాటేసానండి.
అది అంటే ఇక అది మామూలుగా వేప నూనె కానీ ఏదైనా వేప నూనె అంటే మీరు రసాయనాలు కనుక వాడకపోతే ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా ట్వంటీ ట్వంటీ కానీ అలాగేమన్నా కాంప్లెక్స్లు కానీ ఏమన్నా వాడారా?
ఇరవై ఇరవై ఒకసారి వేసాను సార్, అంతే ఒకసారి వేసాను ఇంకేలా.
ఇరవై ఒకసారి వేశారు కదా, ఇంకేం వెయ్యక్కర్లేదు. అవసరం అనుకునేటప్పుడు మాకు చెప్పండి, అది అవసరం అంటే వేద్దురు. మీకు కాయ దిగుబడి కూడా పెరుగుతుంది.
అదే సార్.
ఏ మనం ఏంటనంటే వీలున్నంత మటుకు మీరు కనుక అది వేయకపోతే, ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ వేశారు, ట్వంటీ ట్వంటీ వేశారనే చెప్దాం, ఇంకా నేనేం వేయలేదు, పురుగు మందులు కొట్టలేదు, కొట్టకుండా నా కాయ ఇది అన్నాం అనుకోండి, ఎవ చాలామందికి ఏలూరు దీంట్లో అయినా కూడా సేంద్రియంగా కావాల్సినవి అడుగుతారు కదా, వాళ్ళకి మనం అమ్మొచ్చు డైరెక్ట్గా.
అదే వేసాను. కొట్టలేదు సార్. అదే అవును, అడుగుతా సార్. అవును సార్,
అమ్మినప్పుడే మనం డైరెక్ట్గా అమ్మినప్పుడే కదా మనకు లాభం.
అవును అవును సార్. ఇప్పుడు మాకు గేదెలు ఉన్నాయంటే చెప్తే నెంబరు అందరూ తౌడు బలపాలు అన్నీ వేస్తారా, మా ఆటలు ఓన్లీ గోధుమ పొట్టు వేస్తాం. అయినా పాలు చక్కదనంగా ఉంటాయి. గోధుమ పొట్టు వాడితే పాలు పలచగా ఉంటాయి అంటారు అందరూ. మా ఆటకి అది సెట్ అయిపోయింది అలాగా.
Very good.
అదే అండి, ఓన్లీ గోధుమ పొట్టు వాడతాం మేము.
రో
బాలపాలు ఇలాంటి తౌడు కూడా వేయం. అదే అండి, పాలు ఎనభై రూపాయలు అంటే ఎగబడి తీసుకుంటారు లీటర్ వచ్చి.
మీరు ఆ ఎనభై రూపాయలు మీ దగ్గర కొనే వాళ్ళకే ఇవ్వచ్చు.
అదే అండి, అవునండి, వంకాయ అవునండి.
ఏది మనం వంగ మీకు రోజు ఎన్ని లీటర్లు వస్తాయి మీకు పాలు?
అంటే మా రోజుకి వచ్చి పదిహేను దగ్గర వస్తాయండి. అంటే ఇప్పుడు తగ్గిపోయినాయి, మామూలుగా పదిహేను లీటర్ల పైన వస్తాయి.
అదే డైరెక్ట్ ఖాతాలకి.
అది మీరు డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు ఖాతాలు.
ఎక్స్ట్రా ఎప్పుడైనా ఉంటే కేంద్రానికి పోస్తాం, లేకపోతే లేదు. అంతే సార్.
ఎనభై రూపాయలకి ఇస్తున్నారా లీటరు?
ఎనభై రూపాయలు అంటే తీసి తీసినట్టే కల్తీ ఉండదు.
Very good.
అదే.
ఇప్పుడు దుర్గాప్రసాద్ గారి వంగ, మామిడి, తర్వాత కొబ్బరికి కూడా మువ్వాను కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి కూడా ఒక సొల్యూషన్ చెప్పాం. ఇప్పుడు దీని బాగానే ఉందని అంటా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాం. సెలవు.